రాష్ట్రంలో దివ్యాంగులందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, విజయవాడ పూర్తి స్థాయిలో వరదల ప్రభావం వలన ముంపుకు గురైంది. అయితే ప్రభుత్వం అనేక విధాలుగా సహాయక చర్యలు చేసి ప్రజలను కాపాడడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ అయినా, ప్రతిపక్షంలో ఉన్న వారైనా అందరూ కూడా సామాజిక దృక్పథంతో ఆ ప్రాంత ప్రజలను ఆదుకోవాలనే లక్ష్యంతో ఎన్నో విధాలుగా వారి యొక్క ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నారు. ఈ వరదల్లో ఎంతోమందో కొట్టుకుపోయారో తెలియదు, ఎంతమంది చనిపోయారో అన్నది ఎవరికీ తెలియదు. అయితే ప్రభుత్వం ఆ ప్రాంతానికి చెందిన ప్రజలందరినీ కూడా కాపాడాలి, వారికి సహాయం అందించాలి, వారికి అవసరతలను తీర్చాలి అనే పట్టుదలతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు అనేకమైన సమీక్షలు చేసి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ప్రభుత్వ అధికారులను అలర్ట్ చేసి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వరద ప్రాంతంలో, విజయవాడ వరద ప్రాంతంలో వరద ఒత్తిడులకి గురైన ప్రాంతాల్లో నా తోటి దివ్యాంగులు ఎంతోమంది కాలు చేతులు పనిచేయక, కళ్ళు కనబడక, చెవులు వినబడక అనేకమైన వ్యాధులతో బాధపడుతున్న దివ్యాంగులు ఏ విధంగా ఉన్నారు అనే విషయం నాకు సరైన సమాచారం అందడం లేదు. మా యొక్క PwD Federation committee సభ్యుడు సతీష్ ఫోన్ నెంబర్ కూడా అవడం లేదు. కాబట్టి విజయవాడ ముంపుకి గురైన ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు పరిస్థితిని తెలియజేస్తూ ఈ యొక్క వీడియో చూసిన తర్వాత, నా మాటలు విన్న తర్వాత ఆ ప్రాంతంలో, ఆ ముంపుకు గురైన ప్రాంతంలో దివ్యాంగులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, దివ్యాంగులు సమస్యలు ఏంటి, కొంతమంది దివ్యాంగులు మోటరైజ్ వెహికల్స్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉండొచ్చు, ట్రైసైకిల్ పూర్తిగా డ్యామేజ్ అయి ఉండొచ్చు. అసలు ఆ దివ్యాంగులు, ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు వారు సురక్షితంగా ఉన్నారా లేదా? అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా PwD Federation తరపు నుంచి మేము ఒకటే కోరుతున్నాం సార్. ముంపుకు గురైన ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరి నిమిత్తం మీరు ఎంతో శ్రమిస్తున్నారు. వారికి ఏదైతే వారి యొక్క జీవనాధారం కోల్పోయారో వాటినన్నింటినీ కూడా మళ్ళీ రీప్రొడ్యూస్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఒక ప్రత్యేకమైన కోణంలో ఈ ముంపుకు గురైన ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు సురక్షితంగా ఉన్నారా లేదా, వారు ఎంతమంది ఇబ్బందికి గురయ్యారు, ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నారు, వారికి ఆహారము అందుతుందా లేదా అనేది వారిపైన ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి విజయవాడ ముంపుకు గురైన ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు అందరిపైన ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి వారికి అన్ని విధాలుగా సౌకర్యాలు, తాగడానికి నీళ్ళు, తినడానికి తిండి, ఉండడానికి ఒక సురక్షితమైన ప్రాంతం లోనికి వారందరినీ కూడా తరలించే దిశగా ఒక ప్రత్యేకమైన అలర్ట్ టీమ్ని ఏర్పాటు చేయాలనేది నా యొక్క అభ్యర్థన సార్. కాబట్టి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయాన్పైన ఆలోచించాలనేసి కోరుతూ ఉన్నా. దివ్యాంగులు ఎంత పెద్ద వరదలు, ఆ వరదల్లో, ఆ వరద ప్రవాహంలో ఎంతమంది దివ్యాంగులు ఏ విధంగా సమస్యల్లో ఇరుక్కున్నారో తెలియదు. కాబట్టి సామాన్య ప్రజలను రక్షించడానికి ఎంతైతే ప్రయత్నిస్తున్నారో దివ్యాంగులను ఒక ప్రత్యేక కోణంలో ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేసి ఆ ముంపుకు గురైన ప్రాంతంలో ఎవరైనా దివ్యాంగులు ఉంటే వారిని ముఖ్యంగా మంచి సురక్షితమైన ప్రాంతంలో వారికి వసతులను కల్పిస్తారనేసి ప్రేమపూర్వకంగా వేడుకుంటాం సార్. సామాన్యమైన ప్రజలు బయటకు వచ్చిన తర్వాత వారి కాలకృత్యాలు తీసుకోవడానికి అనేక విధాలుగా ముందుకెళ్తారు. దివ్యాంగులు ఎక్కడికి కదలలేరు. ఎవరితో, వారి తల్లిదండ్రులకే ఈ యొక్క సమయంలో చాలా భారంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క సమయంలో తల్లిదండ్రులు, బంధుమిత్రులు వారిని వారే రక్షించుకోవడానికి అనేక విధాలుగా తపన పడుతూ ఈ దివ్యాంగుడి విషయం పైన కూడా శ్రద్ధ కలిగి ఎన్నో సమస్యలకి కారణంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ముఖ్యంగా దివ్యాంగులపై దృష్టి పెట్టి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి కావలసిన ఆహార వసతులను దయచేయమని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా రాష్ట్ర దివ్యాంగులందరూ కూడా ఈ వరద బాధితులకి, ఈ వరదల ఎవరైతే మన దివ్యాంగులు బాధ్యులయ్యారో వారందరికీ కూడా రేపటి నుంచి ప్రభుత్వం ఇచ్చే నిత్యావసర సరుకులు అందేటట్లుగా చేయాలని కోరుతూ ఉన్నాం. కాబట్టి ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో విజయవాడకు సంబంధించి దివ్యాంగులు ఎవరైనా ఉంటే ఈ యొక్క వరదల వల్ల ఇబ్బందులకు గురైన దివ్యాంగుల యొక్క డీటెయిల్స్ను కూడా నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఈ వరద ప్రాంతాల్లో పూర్తిగా ప్రమాదానికి గురైన దివ్యాంగులకి సహాయం నిమిత్తం PwD Federation ద్వారా సహాయం అందించడానికి రాష్ట్ర దివ్యాంగులందరూ కూడా ముందుకు రావాలని కోరుతూ ఉన్నాం. కాబట్టి మీ యొక్క సహాయాన్ని అందించాలంటే PWD Federation @YBL, PWD Federation @YBL అని మీ ఫోన్పేలో టైప్ చేయగానే నా యొక్క ఫోన్పే నెంబర్ వస్తుంది. కాబట్టి దానికి వీరి యొక్క వరద బాధితుల సహాయ నిధి నిమిత్తం మనం ఒక కొంత అమౌంట్ని కూడి చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో దివ్యాంగులైన వారు వారికి సహకరించడానికి ముందడుగులు వేద్దాం. కాబట్టి దానికి సంబంధించిన క్యూఆర్ కోడ్ కూడా ఈ యొక్క వీడియోలో పెడతాను. ఎవరికి హృదయానికి తోచినంత వారు ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఫోన్పే ద్వారా మన యొక్క దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి కానూరు శంకర్ అధ్యక్షులు కానూరు శంకర్రావు అకౌంట్కి పంపిస్తే దాన్ని రేపు 10వ తేదీ 11వ తేదీ విజయవాడలో వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నాను. కాబట్టి ఇలాంటి బాధితులు ఎవరినైనా ఉంటే వారిని గుర్తించి వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో వారందరికీ కూడా మనం ఏం చేయగలము అని ఒక వారి యొక్క జీవన విధానం రాబోయే దినాల్లో పెంపొందించాలి. ఎంతోమంది ఈ వరదల్లో వారు సంపాదించుకున్న వాటినన్నింటినీ కూడా కోల్పోయి ఉంటారు. వారికి సాధారణమైన వాటిని కూడా మనం వారికి దయచేసే విధానంలో మన యొక్క సహాయం వారికి అందించే దిశగా మీరు PwD Federation ద్వారా మనం రేపు 10, 11 తేదీల్లో నేను విజయవాడలో ఉంటాను. కాబట్టి విజయవాడ ప్రాంతంలో మన దివ్యాంగులు ఎవరైనా ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులు గురైతే నాకు తెలియజేయండి. వారి దగ్గరికి కూడా వెళ్ళడానికి నేను నా యొక్క ప్రయత్నం నేను చేస్తాను. అందరికీ వందనాలు.
కూడా చాలా పెద్ద ఎత్తున అందరూ పనిచేస్తున్నారు. వాళ్ళని అభినందిస్తున్నా. రేపు ఇంకా కూడా దీన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేయడం కోసం ముందుకు పోతున్నాం. ప్రజలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని నాకు కూడా ఎప్పటికప్పుడు సమాధానం చెప్పడం అనేది చేస్తున్నారు. దీనివల్ల కూడా నాకు ప్రాపర్ ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. నేను వాంబే కాలనీకి పోతే ఫుడ్ సరిగా లేదని చెప్పంటే మా వాళ్ళకి చెప్పి అవి టైటన్ చేయమన్నాం.
ఈ విధంగా మొత్తం అన్ని సచివాలయాల్లో వచ్చే ఇన్ఫర్మేషన్ తీసుకొని ముందుకు పోతున్నాం. కొన్ని ప్రాంతాల్లో ఫుడ్ అయితే సరిపోతుంది, ఇంకా మీరు కానీ నిత్యావసర వస్తువులు కానీ నీళ్లు కానీ ఇస్తే మేమే వంట చేసుకుంటాం కూడా కొన్ని దిక్కుల నుంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. అది కూడా వ్యూలో పెట్టుకుంటాం. ఇప్పటికి 4 రోజులు అయింది, రేపు ఐదో రోజు. అందుకని గ్రాడ్యువల్గా రీషెడ్యూల్ చేసి ఎక్కడైతే నీళ్లు లేవో ఆ ప్రాంతాలంతా కూడా రేపే ఎసెన్షియల్ కమాడిటీస్ అన్ని కూడా ఒక ప్యాకేజ్ ఇస్తున్నాం. 25 కేజీలు బియ్యం, అదే సమయంలో 1 కేజీ పప్పు, 1 లీటరు పామాయిల్, ఇంకొక పక్కన పొటాటో 2 కేజీలు, టొమాటో మనం ఆనియన్ 2 కేజీలు ఇస్తున్నాం. ఇవి ఒక ప్యాకేజ్ కింద చక్కెర 1 కేజీ ఇస్తున్నాం. 5 వస్తువులతో ప్రతి ఒక్క ఇంటికి మనం ఈ ప్యాకేజ్ ఇచ్చి అవన్నీ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తున్నాం. 25 కేజీల బియ్యం, 1 కేజీ చక్కెర, 1 లీటరు ఆయిల్, అదే సమయంలో 1 కేజీ పప్పు, 2 కేజీలు పొటాటో, 2 కేజీలు ఉల్లిపాయలు. దీంతో ఒక ప్యాకేజ్ ప్రతి ఒక్క ఇంటికి చేరుస్తాం. ఈ రోజు రేపు పాలు కూడా ఇస్తాం. ఇప్పటి వరకైతే ఇచ్చేటన్ని కూడా బిస్కెట్స్ కానీ, పాలు కానీ, భోజనం కానీ, మంచినీళ్ళు కానీ, అదే మరి వీలైతే పళ్ళైతే ఈరోజు ఇచ్చాం కానీ రేపు దొరికితే చూస్తాం. ఇవైతే రేపంతా కూడా ఇస్తాం. రేపు రాత్రికి తగ్గించమని అడుగుతున్నారు. అవసరమైతే ఇంత క్వాంటిటీ కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చి, లంచ్ ఇచ్చి, నైట్ డిన్నర్ కావాలంటే కొంచెం రేషన్ ఇచ్చేస్తాం. ఎల్లుండి మాత్రం 50%కి సర్వ్ చేస్తాం. 50%కి బియ్యం ఇచ్చిన తర్వాత నీళ్లు ఎక్కువ పెడతాం వాళ్ళకు. వాళ్ళే వంట చేసుకునే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతాం. ఎక్కడైనా సరే గ్యాస్ సిలిండర్స్ వచ్చిన తర్వాత అవన్నీ రీఫిల్ చేసుకుంటారు. ఒకవేళ పైన ఉంటే పర్వాలేదు కానీ కింద ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉంది, తడిసిపోయి ఉంటారు, అవి రీఫిల్ చేయాలి. అది మరి స్టవ్లు కూడా చెడిపోయి ఉంటే అవి రిపేర్ చేసుకోవాలి. అవి వాళ్ళు చేసుకుంటారా, డిపార్ట్మెంట్ చేయాలా, ఏం చేయాలా, అవన్నీ వర్కౌట్ చేసి యాక్టివేట్ చేస్తాం. ఇది ఒక యాక్టివిటీ తీసుకున్నాం. ఇది కాకుండా ఈరోజు ఫైర్ స్టేషన్స్ కూడా బాగా పనిచేస్తున్నాయి. ఒక్కొక్క ఫైర్ స్టేషన్ ఫైర్ ఇంజన్ ఒక్కొక్క